Welcome to Swaraj News. Huzurabad MLA Padi Kaushik Reddy వార్తల్లో వ్యక్తిగా నిలుస్తున్నారు. కొత్త చట్టాలు అమలై 2 రోజులు గడవక ముందే భారత న్యాయ సంహిత యాక్ట్ కింద దేశంలోనే తొలి కేసు నమోదు చేసుకున్న వ్యక్తిగా హుజురాబాద్ ఎమ్మెల్యే చరిత్రలో నిలిచారు. మొన్న హనుమకొండ జిల్లా కమలాపూర్లో కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ తర్వాత మీడియాతో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్, స్థానిక కాంగ్రెస్ లీడర్లు పద్ధతి మార్చుకోవాలని హెచ్చరించిన ఆయన నిన్న కరీంనగర్ జెడ్పీ సమావేశంలో హల్చల్ చేశారు. డీఈఓపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ వదలను అని కామెంట్ చేసిన ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి దురుసుగా ప్రవర్తించి తనదైన శైలిలో మాటల యుద్ధానికి దిగారు. కలెక్టర్ను అడ్డుకోవడంతో పాటు జెడ్పీ సమావేశంలో బైఠాయించి ఆందోళనకు దిగి సమావేశాన్ని డిస్టర్బ్ చేసినందుకు జెడ్పీ సీఈఓ శ్రీనివాస్ కరీంనగర్ 1 టౌన్లో ఫిర్యాదు చేశారు. దీంతో కొత్త చట్టం కింద ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై 221, 126(2) సెక్షన్ల కింద కేసు నమోదైంది. ఇప్పటికే ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై పలు సందర్భాల్లో దూకుడుతనం శృతి మించుతూ ఉండగా ఇటీవల తడి బట్టలతో ప్రమాణం చేసింది తెలిసిందే. అసలు కౌశిక్ ఏం చేస్తున్నాడు? ప్రజాశ్రేయస్సు కోసమా లేక పార్టీలో మైలేజ్ కోసమా తెలుసుకోవడం పార్టీ శ్రేణులకు తలనొప్పిగా మారింది.
ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తా అన్న తులం బంగారం ఇంకా ఇవ్వకపోవడం చాలా బాధాకరం. ఖచ్చితంగా ఈ లబ్ధిదారులందరికీ కూడా తులం బంగారం వెంటనే ఇవ్వాలని నేను ఆ లబ్ధిదారుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇకనన్నా రేవంత్ రెడ్డి గారు కావచ్చు, పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, స్థానికంగా ఉన్న కాంగ్రెస్ నాయకులు కావచ్చు, దయచేసి మీ పద్ధతి మానుకోండి. రాజకీయాలు ఈ లబ్ధిదారుల దగ్గర ఈ రాజకీయాలు చేయకండి. చెప్తున్నా, ఏమనుకుంటున్నావు? మంచిగా ఉండదు, సంగతి చెప్తా. ఏయ్, సంగతి చెప్తా నేనే. ఎటు పోతా? అమ్ముడు పెట్టండి. ఎక్కువ రోజులు ఉండవు బిడ్డ, నీ సంగతి చెప్తా. పొన్నం ప్రభాకర్ ఏం నడవదు. నువ్వేంద్రా బాయ్, మీ అందరూ పోరా బాయ్, పో. పోరా బాయ్, పో. పోరా బాయ్, పో, పో, పో. అరే, నువ్వు నా ఇంటికి బరాబర్ పో. నా ఇంటికి బరాబర్ పో. నా ఇంటికి బరాబర్ రా బాయ్ నువ్వు.
నేను డిమాండ్ చేస్తున్నా, ఫస్ట్ దీని మీద డిఓని సస్పెండ్ చేయాలి. ఎట్టు పరిస్థితిలో డిఓని సస్పెండ్ చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా. గౌరవ చైర్మన్ గారు నేను డిఓని సస్పెండ్ చేయాలని నేను తీర్మానం కూడా పాస్ చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. We want, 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 we want. వెంటనే డిఓని, వెంటనే డిఓని, వెంటనే డిఓని, వెంటనే డిఓని, వెంటనే డిఓని.
సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను నివారిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం, ఆరోగ్యమైన వాతావరణాన్ని నెలకొల్పుదాం. మనం ఆరోగ్యంగా ఉందాం, మన పిల్లలను కూడా ఆరోగ్యంగా ఉంచుదాం, మన భవిష్యత్తును కూడా ఆరోగ్యంగా ఉంచుదాం. కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను బ్యాన్ చేయండి, పర్యావరణాన్ని పరిరక్షించండి.